హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అయితే ఈరోజు నేను పొద్దున్నే పిల్లలకి క్యారేజ్ ఇవ్వలేదండి. ఇంకా ఈరోజు వెళ్ళాలి అంటే నాకు బయట ఎలాగో పని ఉంది, ఇంకా చూసుకొని క్యారేజ్ ఇద్దాంలే అని చెప్పేసి పొద్దున్న వాళ్ళకి టిఫిన్ పెట్టి ఇడ్లీ వేసి వాళ్ళని పంపించేశాను. ఇంక ఇప్పుడైతే నేను కూర వండుతున్నాను. మొన్న అక్కడికి వెళ్ళాం కదండి సంతకి వెళ్ళినప్పుడు రొయ్యలు తీసుకొచ్చాను చెప్పా కదా. ఇంకా రొయ్యలు ఉంటే ఇప్పుడు అంతా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నా. దానిలో అయితే నేను గోంగూర వేసి వండుతున్నా. గోంగూర వేస్తే కాంబినేషన్ బాగా నచ్చిద్ది ఇంకా మాకు, అందుకనే ఎక్కువ గోంగూర ప్రిఫర్ చేస్తూ ఉంటాము. ఇప్పుడైతే నేను ఆయిల్ పెట్టేసుకున్నా అండి. ఆయిల్ కాగింది. ఇప్పుడు మనం కరివేపాకు ఉల్లిపాయలు వేసుకుందాము. అంతకంటే ముందుగా మీరైతే మన వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు కరివేపాకు వేసి చిటపటలు ఆడిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా వేసేసుకుంటున్నా అండి. ఇదైతే బాగా వేపుకుందాము వేగే వరకు. దీనికోసం అయితే నేను పచ్చి మసాలా చేసి ఆల్రెడీ పెట్టేసుకున్నాను. ఇదిగోండి పచ్చి మసాలా. నేను ఎక్కువగా పచ్చి మసాలాలే వేస్తూ ఉంటానండి కూరల్లో. అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ సపరేట్గా, మసాలా పొడి సపరేట్గా కాకుండా ఎక్కువగా పచ్చి మసాలాతో చేసిన వంటలు అయితే చాలా బాగుంటాయి. అంటే టోటల్గా మనకు డిఫరెంట్ తెలిసిద్ది. అల్లం పేస్ట్ గరం మసాలా వేసి చేసిన వంటలకి, ఇలా మసాలాలన్నీ కలిపి చేసి వేసుకున్న వంటలకి మాకు ఎక్కువగా ఇదే నచ్చిద్ది. అందుకని చెప్పి నేను ఇదే ఎక్కువ ఇష్టపడుతూ ఉంటానండి. ఇదిగోండి ఇప్పుడైతే ఉల్లిపాయలు వేగుతున్నాయి. ఓ పక్కన అయితే గోంగూర మగ్గుతుంది. మీకు నేను చాలా వీడియోల్లో చెప్పాను, గోంగూర నేనైతే ఇట్లానే చేస్తా అండి. అంటే చాలామంది వాళ్ళ రీతిలో వాళ్ళు చేస్తారు. నేను చేసే స్టైల్ అయితే ఇదే. ఇందులో నేను ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ తర్వాత గోంగూర, పచ్చిమిర్చి, టమాటా వేసుకున్నా. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు కూడా వేసేసుకుంటా ఇందులో. మనం గోంగూర వేసి ఏ కూరైనా చేసేటప్పుడు గోంగూరలో ఆయిల్ ఎక్కువ ఇంపార్టెంట్ అండి. ఆయిల్ వేస్తేనే మనకు ఆ గోంగూర తింటే ఆ పచ్చి వాసన కానీ ఆ ఫీలింగ్ కానీ ఉండదన్నమాట. ఆయిల్ కారం కరెక్ట్గా మేనేజ్ చేసి వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. నన్ను మిర్చి వేసాం కదా, అయినా సరే గోంగూర పులుపు డామినేట్ చేసేసిద్దండి. అందుకనే కారం పట్టిద్ది. ఉప్పు కారాలు అవి బాగానే పడతాయి ఇందులోనూ అందులోనూ కూడాను. ఇదైతే మనం మెత్తగా బాగా ఈ టమాటాలు కూడా మెత్తగా మగ్గే వరకు మగ్గించేసుకుందాము. జస్ట్ కొంచెం మగ్గించేసుకొని మిక్సీలో వేసుకునేటట్టు అయితే కాదండి, నేనైతే అట్లా చేయను. ఇది మొత్తం బాగా మగ్గిపోయి మెల్ట్ అయిపోతాయి. ఇవంతా మన పప్పు గుత్తితో మెదుపుకుని వేసుకునేటట్టుగా ఉండాలన్నమాట. ఇప్పుడైతే ఉల్లిపాయలు మగ్గుతున్నాయి, చూద్దాము.
ఇదిగోండి ఉల్లిపాయలు అయితే వేగినాయి కదా. ఇప్పుడైతే మనం ఏదైతే మసాలా పేస్ట్ తయారు చేసి పెట్టుకున్నామో అదైతే వేసుకుంటున్నానండి, ఒక 2 స్పూన్లంతా. ఇదంతా కూడాను పచ్చివాసన పోయే వరకు మనం అయితే కలుపుకుందాము. పచ్చివాసన పోయిన తర్వాత రొయ్యలు వేసుకుందామండి. రొయ్యలు మగ్గబెట్టి వేసుకునే రొయ్యలు ఉంటాయి, డైరెక్ట్గా కూరలో వేసుకునే రొయ్యలు ఉంటాయండి. మామూలుగా తెల్ల రొయ్యలు ఉంటాయి కదండి, అందులో ఎక్కువ వాటర్ కంటెంట్ ఉంటుంది, అదైతే మనం మగ్గబెట్టుకొని వేసుకోవచ్చు. ఇదైతే టైగర్ ప్రాన్స్, అంటే నల్లగా ఉంటాయి కదండి కొంచెం సిమెంట్ కలర్లో అట్లా, ఇవైతే మనం డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే అది బాగా పచ్చివాసన పోయి మంచి కమ్మని వాసన వస్తుందండి. ఇప్పుడైతే మనం ఈ రొయ్యలు వేసేసుకుందాము. ఇవి కూడా నేను సంతలోనే తెచ్చానండి చేపలతో పాటు. చెప్పే కదా నేను ముందు వీడియోలో, అంటే వెళ్ళినప్పుడే 2-3 రకాలు తెచ్చేసుకుంటామని చెప్పేసి. చేపలతో పాటు ఇంకా రొయ్యలు కూడా తీసుకున్నా, అలాగే పీతలు కూడా తీసుకున్నా. ఆల్రెడీ మన ఛానల్లో గొడ్డు పీతల వీడియో ఉంది చూడండి, ఎక్సలెంట్గా ఉంది కూర. ఎవరైనా కొత్తగా ట్రై చేయాల్సిన వాళ్ళు, పీతల కర్రీ తెలియని వాళ్ళు ఆ వీడియో చూడండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది, టేస్ట్ అద్దరిపోయిద్ది. ఇదిగోండి ఇప్పుడైతే రొయ్యలు మగ్గుతున్నాయి కదా, ఇందులో కూడా మనం ఉప్పు కారం పసుపు వేసి మగ్గించేసుకుందాము. ఇందులో వచ్చే కొంచెం వాటర్ వస్తే దాంతోపాటు చక్కగా మగ్గిపోతుంది. ఇదిగోండి ఉప్పు నేను ఆల్రెడీ గోంగూరలో వేసుకున్నా కదా, పసుపు, అలాగే కారం అండి. కారం అంటే మనం మిర్చి కూడా వేసుకున్నాము, అలాగే గోంగూరలో కూడా కారం వేసుకున్నాము, అందుకనే ఇందులో కూడా మనం చక్కగా చూసుకుని వేసుకోవాలి. మంచి స్మెల్ అయితే వస్తుంది. చూసారు కదా, ఈ రొయ్యల్లో ఎక్కువ వాటర్ కంటెంట్ రాదు. మనం ముందుగా మగ్గించుకోవాల్సిన అవసరం ఉండదండి, మనం డైరెక్ట్గా చేసేసుకోవచ్చు. ఇదిగోండి ఇదైతే మగ్గుతుంది, ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడు మీరు ఏవైతే రొయ్యలు చూసారో అవి చెరువు రొయ్యలు కాదు, అలాగని సముద్రం రొయ్యలు కాదండి, మామూలుగా ఏడు రొయ్యలు అండి. అంటే మనకి కాలువల్లో వాటిల్లో పడుతూ ఉంటారనమాట ఈ రొయ్యలు, చాలా బాగుంటాయి. ఇప్పుడు మన దగ్గర ఉన్న డ్రై ఫిష్లో ఎండు రొయ్యలు కూడా ఎక్కువ శాతం మనం ఏడు రొయ్యలే వాడతామండి. ఎర్ర రొయ్యలు వస్తాయి కదండి, ఏడు రొయ్యలు అనమాట. అవి మంచి నీళ్ళతో అదే కాలువల్లో పట్టే రొయ్యలు అనమాట. ఎటువంటి మందులు వేసేవి కాదు ఈ రొయ్యలు. మళ్ళీ చెరువు రొయ్యలు మందులు వేసి పండిస్తారు అది ఇది అంటారు కదా, ఇవైతే కాలువ రొయ్యలు అండి. మనం నిరభ్యంతరంగా చక్కగా తినొచ్చు. అలాగే నేను మన ఛానల్లో ఏమేమి ఉన్నాయి అన్నది మీకు ఇప్పుడు చెప్తాను చూడండి. ఇప్పుడు మన ఛానల్లో అయితే డ్రై ఫిష్ ఉందండి. డ్రై ఫిష్ అయితే సూపర్ క్వాలిటీ ఉంటుంది. ఇప్పుడు మనం కొత్తగా వచ్చిన తర్వాత ఆర్డర్స్ అయితే చాలా పంపించాము. పంపించిన తర్వాత అందరూ చూశారు, అందరూ తీసుకున్నారండి, చూశారు. అసలు మంచి మంచి రివ్యూస్ ఇస్తున్నారు, అబ్బా అసలు ఎంత మంచి క్వాలిటీ ఇస్తున్నారని చెప్పి. ఇదిగోండి ఒకసారి చూడండి, ఇదైతే చప్పని సావడాయండి, చప్పగా ఉంటుంది. చీలికలు అంటాం మేము, చప్పని సావడాలు అంటారు ఇవి. అంటే ఇలా చీల్స్తారనమాట, చీల్చి లోపల వేస్టేజ్ అంతా తీసేస్తారనమాట. ఇది ఇంత పెద్ద సైజు చాలా రైర్గా దొరుకుతాయి. ఇది చూసారా ఎంత ఉందో, ఇంత పెద్ద సైజు ఉండదండి, ఇందులో హాఫ్ ఉంటుంది అనమాట.
తింటే ఒక ముక్క కొబ్బరి ముక్కలా ఉంటుంది. మీరు ఏమి వేయాల్సిన టమాటా వేసుకుని కూర చేసుకుంటే అద్దరిపోద్ది, లేదా వంకాయ వేసుకుంటే ఇంకా ఈ రెండింటి కాంబినేషన్ అయితే చెప్పాల్సిన అవసరం కూడా లేదు, అంత ఎక్సలెంట్ టేస్ట్ ఉండిద్ది అనమాట. ఇప్పుడు నేను మామూలుగా వండుకుందామని తెచ్చానండి. నాకు ఇంట్లోకి దొరకడం కూడా కష్టంగా ఉంది. ఎందుకంటే వీడియో చూసిన కాడి నుంచి అందరూ 2 3 కేజీలు, ఈ హాఫ్ కేజీలు కేజీలు కూడా వినబడడం మానేసినాయండి చెప్పాలంటే. అంటే ఈ 2 నెలలు ఆర్డర్స్ ఆపాం కదా, ఇక అందరూ సంజీవ్ గారు మాకు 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 అంతా వస్తున్నారనమాట. ఇంకా మాకు కూడా ఒక్కోసారి అయితే దొరకడం కష్టం అవుతుంది. అందుకని వాటి కోసం నైట్ పగలు శ్రమించాల్సి వస్తుంది. ఎందుకంటే క్వాలిటీలో మాత్రం అసలు కాంప్రమైజ్ అవ్వం, మీకు తెలుసు. ఎందుకంటే మంచి క్వాలిటీనే ఇస్తాము. అలాగే మన దగ్గర ఇప్పుడు చూసారు కదండి చప్పని సావడాలు, దీనికి డబల్ ఉంటాయి ఉప్పు సావడాలు. నేను మనకు అక్కడ వీడియో తీసేటప్పుడు మీకు చూపిస్తాను అవి కూడా ఎంత పెద్దగా ఉంటాయి అన్నది. ఉప్పు సావడాలు, చప్పని సావడాలు, అలాగే రొయ్యలండి, పెద్ద రొయ్యలు చెప్పాను కదా, పెద్ద రొయ్యలు ఏటి రొయ్యలు, పెద్ద సైజు ఉంటే మనం ఒలిచిన తర్వాత కూడా 2 అంగుళాలన్నర రొయ్య అయితే వస్తుంది. అంటే మనం తలాతో ఒక తీసేసిన తర్వాత కూడా. అలాగే చాకు రొయ్యలు అండి, మీడియం సైజు సూపర్గా ఉంటాయండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను చెప్తున్నానుగా మంచినీటి రొయ్యలు అంటే ఏటి రొయ్యలు అనమాట. వాళ్ళు చాలామంది కామెంట్ పెడతారు, అంటే నెగిటివ్ కామెంట్స్ వస్తాయి కదండి, ఎంతమంది ప్రేమిస్తారో అందులో ఒకరిద్దరు ఉంటారు, మళ్ళీ అలా అంటారు మీరేమైనా సొంతంగా పండించారా అంటారు. సొంతంగా పండించడం కాదండి, నేను మీకు అర్థం అవ్వాలని చెప్తున్నాను. ఏటి రొయ్యలు అనమాట మన దగ్గర దొరుకుతాయి. కావాలంటే సముద్రం రొయ్యలు కూడా ఉంటాయి, మీకు ఏం కావాలంటే అవే దొరుకుతాయి అనమాట. అలాగే మన దగ్గర మెత్తలు చిన్న సైజు, పెద్ద సైజు. చిన్న సైజు అంటే మీడియం సైజు, మరి చిన్నవి కాదండి, మీడియం సైజు మెత్తళ్ళు, పెద్ద సైజు మెత్తళ్ళు. అలాగే పండుగప్ప, వంజిరం, రొయ్యి పొట్టు, అలాగే పప్పు రొయ్య. మన దగ్గర దొరకని చేప అంటూ ఉండదండి. పండుగొరక, కానాగంతలు, మ్యాన్ చేపలు సూపర్గా ఉంటుందండి క్వాలిటీ. మీ దాకా అవసరం లేదు, నేను వెళ్ళిన తర్వాత నాకు నచ్చకపోతే నేనే తీసుకురాను, అసలు అంత బాగుండిద్ది అనమాట. ఇక డ్రై ఫిష్ విషయానికి వస్తే ఇదండి. కారం కూడా ఫ్రెండ్స్, మరి కారం కూడా ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, మధ్య మధ్యలో ఎండ వచ్చినప్పుడు మాకు అసలు చాలా కష్టమైపోతుంది. ఆ మిరపకాయలు ఎండాలి, ఆడించాలి, మళ్ళీ చక్కగా మసాలాలతో ఆడిస్తామండి. నాకు ఇద్దరు ముగ్గురు చెప్తున్నా మీకు తెలిసిద్దని చెప్పి, అంటే పద్దాక నేను చెప్పలేను, మీరు అడగాలన్నా మీరు ఇబ్బంది పడతారు. అంటే కొంతమంది అంటున్నారు ఏమంటే మసాలా కారం అంటే ఏంటి సంజు గారు, మామూలుగా కొంతమంది శనగపప్పును ఇంకేదో పప్పు వేస్తున్నారంట, అట్లా ఆడిస్తారండి. ఎటువంటి పప్పులు అయితే మన దగ్గర ఉండవండి. మసాలా కారం అంటే మిర్చి, అలాగే మెంతులు, ధనియాలు, ఆవాలు, జీలకర్ర పట్టించేస్తానండి. మరపట్టించిన తర్వాత తీసుకొచ్చి చక్కగా ఆరబెట్టిన తర్వాత వెల్లుల్లిపాయలు అనేది చక్కగా అవి కూడా కాసేపు ఒక గంట సేపు ఎండలో పెట్టుకొని మిక్సీ పట్టుకొని చక్కగా కలిపి మళ్ళీ దాన్ని ఆరనిస్తానండి. ఆరిన తర్వాత మీకు ప్యాకింగ్ చేస్తాను అనమాట. కారం విషయానికి వస్తే సూపర్ అంటే సూపర్ టేస్ట్. ఒక్కసారి ఆర్డర్ చేసుకుంటే మన కారానికి ఎడిక్ట్ అయిపోతారండి, అంత బాగుండిద్ది కారం. ఇంకా మన దగ్గరకు వస్తే non veg pickles. Non veg pickles కూడా చికెన్ ఉందండి. చికెన్లోనే చికెను, చికెను గోంగూర, చికెన్ బోను, బోన్లెస్. అలాగే మటను, మటను గోంగూర. అంటే మటన్ అయితే ఓన్లీ బోన్లెస్ అనమాట.
అలాగే బోటి గోంగూర, ప్రాన్ పికిల్, అంటే నార్మల్ ప్రాన్ పికిల్ ఉంది, గోంగూర ప్రాన్స్ ఉంది. అలాగే కొరమేనండి, కొరమేను పచ్చడి కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు మీరు ఆర్డర్ ఇచ్చిన తర్వాతనే ఫ్రెష్గా చేసి అయితే మీకు ఇస్తాము. అలాగే ఇంకేంటంటే వెజ్ పికిల్స్ అండి. వెజ్ అయితే మన దగ్గర అసలు చెప్పవసరం లేదు, అసలు తిన్నారంటే మై మర్చిపోతారు, అంత టేస్ట్ ఉంటుంది. మ్యాంగో గోంగూర, గోంగూర పండుమిర్చి, నార్మల్ పండుమిర్చి, అలాగే అల్లం పచ్చడి, కాకరకాయ, ఉసిరి, చిక్కుడుకాయ, అన్ని రకాల పచ్చళ్ళు మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. మీకు ఏం కావాలంటే అది స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇచ్చేస్తున్నా కదా, దయచేసి వాట్సాప్ చేయండి. వాట్సాప్ ఒకవేళ మెసేజ్, ఒకవేళ పెద్దోళ్ళు ఎవరైనా ఉంటే, తెలియని వాళ్ళు ఉంటే చేయడం, టైప్ చేయడం రాకపోయినా కనీసం వాయిస్ మెసేజ్ పెట్టినా నేను మీకు రిప్లై ఇస్తాను. ఎందుకంటే ఫోన్ కాల్స్ నేను అన్ని టైంలో నేను ఎత్తాలంటే నేను తీయలేకపోతున్నా. ఎందుకంటే మేము సరుకు కోసం వాటి కోసం వీటి కోసం తిరుగుతూ ఉంటాం. అసలు ఖాళీ అనేది మాకు అసలు ఉండదండి. ఒక గంట రెస్ట్ తీసుకుందాం అన్నా కూడా మాకు ఉండదు. అందుకనే దయచేసి మీరు ఎక్కువగా వాట్సాప్ మెసేజ్ చేయడానికి ట్రై చేయండి. కాల్స్ తీయకపోతే మళ్ళీ బాధపడుతున్నారు, ఫోన్ తీయట్లేదు తీయట్లేదు అని చెప్పి. అందుకే నేను చెప్తున్నా, అంటే మేము చర్చిలోనే ఉండొచ్చు, లేదా సరుక్కి వెళ్ళొచ్చు, లేదా ఇంకెక్కడన్నా ఇప్పుడు పనిలోనే ఉండొచ్చు, లేదా ఆర్డర్స్ చేసుకుంటూ ఆ డ్రై ఫిష్ క్లీనింగ్ చేసుకుంటూ ఉండొచ్చు. అన్ని టైంలో ఫోన్ లిఫ్ట్ చేయడం అనేది కుదరదు. వాట్సాప్ అయితే మీకు విత్ ఇన్ సెకండ్స్లో, కనీసం ఒక 5 మినిట్స్ లోపే మీకు రిప్లై వచ్చింది. అందుకోసం అని చెప్తున్నాను. ఈ నెంబర్ ఇస్తున్నా కదా, ఈ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. మీరు వాట్సాప్ చేసి ఆర్డర్ బుక్ చేసుకున్న 3 డేస్లో మీ ఇంటికి వచ్చేస్తాయి. పికిల్స్ అయితే కనుక నెక్స్ట్ డే రెడీ చేసి మీకు పంపిస్తాం. అలాగే డ్రై ఫిష్ అయితే కనుక నీట్గా క్లీన్ చేసి ముక్కలు చేసి మీకు ఎటువంటి స్మెల్ బయటికి రాకుండా, ఇది డ్రై ఫిష్ అని కొరియర్ వాళ్ళకి కూడా అర్థమయ్యేలా ఉండకుండా, ఎటువంటి స్మెల్ బయటికి రాకుండా మీ ఇంటికి అయితే పంపించేస్తాము. మరి ఏం చేయాలో మీకైతే చెప్పాను కదా, స్క్రీన్ మీద నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఇదిగోండి రొయ్యలు అయితే చక్కగా మగ్గింది కదా. ఇప్పుడు ఇందులో అయితే వాటర్ పోసేసుకుంటున్నాను నేను. ఒక గ్లాస్ అయితే పోసుకుంటున్నానండి. ఇదైతే మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకుందాము. ఒకసారి అయితే గోంగూర కూడా చూద్దామండి. చూడండి గోంగూర ఇంకా కొంచెం మగ్గితే సరిపోతుంది. ఈ వాటర్ కూడా అయిపోయేసరికి ఆ టమాటా కూడా మగ్గిపోతుంది. ఇది ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. గోంగూర అయితే మగ్గిపోయిందండి. తీసి నేను పప్పు గుత్తితో మెదిపేసుకుంటున్నాను. నేనైతే అసలు మిక్సీలో వేయనండి, నాకు ఇట్లా వేసుకుంటేనే నచ్చిద్ది. కూర కూడా మంచి టేస్ట్ వచ్చింది. మీరు ఇలా మెదుపుకొని వేసుకునేదానికి మిక్సీ వేసుకునేదానికి మళ్ళీ డిఫరెంట్ ఉంటుంది. ఆ టేస్ట్ కంటే ఈ టేస్టే బాగుంటుంది. ఇదిగోండి ఈ విధంగా అయితే నేను మెదిపేసుకున్నాను, చూసారు కదా. ఇదిగోండి కర్రీ అయితే రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడైతే ఈ గోంగూర ఇందులో కలిపేసుకుందాము.
ఒక 2 నిమిషాలు ఉడికించుకొని ఆఫ్ చేసేసుకోవచ్చు. మనకి గోంగూర ఆల్రెడీ మనం ఉడికించేసుకున్నాం కాబట్టి మనకి ఎటువంటి పచ్చివాసన కానీ ఏమీ రాదు. మళ్ళీ వేయంగానే ఆపేయచ్చా అని మీరు అడగొచ్చు, అవసరం లేదండి. ఎందుకంటే అది కూడా కూర ఉడికినట్టుగానే ఉడికిద్ది. మనం టమాటాలు అన్నీ వేసి ఆయిల్ వేసి ఉప్పు కారాలు వేసి ఉడికించుకుంటాం కాబట్టి. ఓకే అండి, ఇదైతే ఒక 2 నిమిషాలు అయితే ఉడకనిద్దాము. ఉడికి ఆఫ్ చేసేయచ్చు. ఓకే అండి, ఇప్పుడైతే మనం ఇదిగోండి ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుందాము. కొత్తిమీర అయితే కంపల్సరీ, ఎందుకంటే రొయ్యల కూరలో ఉంటే బాగుంటుందండి ఫ్లేవరు. ఓకే అండి, ఇది రెడీ అయిపోయింది. ఇంక నేనైతే ఆఫ్ చేసేస్తున్నాను. పిల్లలకైతే నేను క్యారేజ్ పెట్టేస్తున్నా. వాళ్ళకు కూడా నాన్ వెజ్ అయినా అని మీరు అడగొద్దు, ఎందుకంటే ఇందులో నేను ఆకుకూర కూడా పెడుతున్నాను. నేను ఏదైనా కర్రీస్ చేసినా నాన్ వెజ్ చేసినా అందులో మామూలుగా వెజ్ కూడా వేస్తానండి. ఏదైనా కూరగాయలు కానీ లేదంటే ఆకుకూరలు కానీ వేస్తాను. చూడు దీంట్లో పడేసిన గాజులు.